రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది.
తెలంగాణ నాయకుల దిష్టి కళ్ళతోని కోనసీమ పాడైంది అంటుండు. మనం ఎన్నడూ దిష్టి పెట్టలే.
తెలంగాణలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ దిష్టి మాటల అగ్గి రాజుకుంటోంది. ఒకరు కాదు ఇద్దరు కాదు, మెల్లగా పవన్ కళ్యాణ్ కామెంట్స్ పై అన్ని పొలిటికల్ పార్టీలు గొంతులు వినిపిస్తున్నాయి. మాట్లాడడానికి పవన్కి బుర్ర ఉండాలని కొందరు, పవన్ కళ్యాణ్ సినిమాలే తెలంగాణలో ఆపేస్తామని మరికొందరు. ఇలా ఎవరికి నచ్చిన స్టేట్మెంట్స్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. యథాలాపంగా అన్నారో లేదా కావాలని అన్నారో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు మాత్రం ఇప్పుడు తెలంగాణలో పొలిటికల్ డిబేట్గా మారిపోయాయి. అసలు ఏం జరిగిందంటే, నవంబర్ 26న AP deputy CM Pawan Kalyan కోనసీమలో పర్యటించారు. అక్కడ శంకరగుప్తం అనే ఊర్లో తలలు వాలిపోయినా పడిపోయినా కొబ్బరి చెట్లను అన్ని పరిశీలించారు. వాళ్ళకైతే ఎలాంటి హామీలు ఇవ్వలేదు, కానీ ఈ ఇష్యూని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని, తనకు కొంచెం టైం కావాలని అడిగారు.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
బట్ ఆ పాయింట్ ఆఫ్ టైంలోనే ఆయన ఓ మాట అనేశారు. కోనసీమ అంటే ఎప్పుడు పచ్చగా కలకల్లాడుతూ ఉంటుంది, అందరూ ఆ మాటని కోట్ చేస్తూ ఉంటారు. తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా అక్కడ నాయకులు కోనసీమ చూడండి ఎలా పచ్చగా ఉందో, మా పరిస్థితి ఇలా ఏడ్చింది అంటూ దిష్టి పెట్టేవారు. ఓ రకంగా తెలంగాణ ఉద్యమం రావడానికి కూడా కోనసీమ ఎంత అందంగా ఉండడమే కారణమేమో అని కూడా అన్నారు.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి.
ఆ రకంగా తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలేసిందేమో, అందుకే కొబ్బరి చెట్లన్నీ ఇలా అయిపోయాయి అంటూ కొన్ని కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్. ఇదంతా జరిగింది నవంబర్ 26. అయితే ఈ ఇష్యూ మీద ఆ రోజు ఎందుకో పెద్దగా డిబేట్ జరగలేదు. కానీ 3 రోజుల తర్వాత అంటే 29 నవంబర్న తెలంగాణలోని కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పవన్ కళ్యాణ్ కామెంట్స్ మీద ఫైర్ అయ్యారు. తెలంగాణ వాళ్ళంటే నరదిష్టి పెట్టేవాళ్ళ కనిపిస్తున్నారా, పవన్ కళ్యాణ్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ మీద మాట్లాడారు. ఆయన ఏకంగా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కాబట్టి కళ్యాణ్ ఈ ఇష్యూ మీద సారీ చెప్పకపోతే ఆయన సినిమాలు కూడా ఆపేస్తామని మాట్లాడారు. ఇప్పుడు డిసెంబర్ 3వ తారీఖు కవిత వంతు వచ్చింది. బీఆర్ఎస్ నుంచి దీనిపై పై స్థాయి నేతలు అంతగా కామెంట్ చేయకపోయినా బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళిన కవిత మాత్రం ఓన్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. 12 ఏళ్లుగా తెలంగాణను అభివృద్ధి పదంలో నడుపుకుంటున్నాం, మేము ఎప్పుడూ పక్క వాళ్ళ మీద పడి ఏడవలేదు, ఉద్యమం జరుగుతున్న టైంలోనూ మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాడాం, ఇక్కడ యువత బలిదానాలు ఇచ్చుకుంటే వచ్చింది తప్ప ఆంధ్ర వాళ్ళను మేము ఎప్పుడూ ఒక మాట అనలేదు, ఇబ్బంది పెట్టలేదు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సారీ చెప్పాలన్నారు కవిత. మాట్లాడే ముందు ఇకపై ఆయన ఆలోచించుకుని మాట్లాడాలని కూడా అడ్వైజ్ ఇచ్చారు.
తెలంగాణ నాయకుల దిష్టి కళ్ళతోని కోనసీమ పాడైంది అంటుండు. మనం ఎన్నడూ దిష్టి పెట్టలే. కోనసీమ బాగుంది, కోనసీమ ఎట్లుందో అట్లా తెలంగాణ కావాలనుకున్నాం తప్పితే ఏనాడు కూడా తెలంగాణ బిడ్డలకు మనస్సు చిన్నగా ఉండదు, పెద్దగా ఉంటుంది, పెద్దగా ఆలోచిస్తాం. పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలి. ఆనాడంటే మీరు సినిమా యాక్టర్ ఏమన్నా నడిచింది, ఇవాళ మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, మీరు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలను దేశవ్యాప్తంగా రిప్రజెంట్ చేస్తారు. మీరు మాట్లాడే మాటలు కూడా మీ ప్రజలకు ఆపాదిస్తారు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి మాట్లాడాలని నేను పవన్ కళ్యాణ్ గారు.
సరే, ఈ ఇష్యూను ఇప్పుడు పొలిటికైజ్ చేసేందుకు అక్కడి వైసీపీ ఫిక్స్ అయింది. అక్కడ లీడర్స్ పవన్ తీరుపై ఎప్పట్లానే మాట్లాడుతున్నారు. బట్ అసలు కోనసీమ ఇష్యూను డైవర్ట్ చేసేందుకే పవన్ కళ్యాణ్ మాట్లాడారా, లేదా జనరల్గా ప్రజల్లో ఉండే కామన్ మాటల్నే పంటకు దిష్టి తగిలిందని చెప్పాలనుకున్న సెన్స్లో ఈ మాటలు వాడారా తెలియదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్పై తెలంగాణ నేతలు మాత్రం ఫుల్ ఫైర్ అవుతున్నారు. సినిమాలు ఆపేస్తాం అనేంత వరకు ఇష్యూ వెళ్ళిపోయింది.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి.